నిన్న ఆట చూసి ఎంతమందికి ఇసుకొచ్చింది, నాకు వచ్చింది. ఆ కొట్టుకోవడాలు ఆ గొడవలు చూసి ఎవడైనా చిరాకు పడతాడు. ఒక పాయింట్లో కత్తులు ఇస్తే పొడి చేసుకొని చచ్చిపోతారా అనిపించింది అసలు ఎవరన్నా. ఆ పృథ్వీ కూడా మణికంఠ మీదకి వెళ్ళే విధానం కానీ, నిఖిల్ మీదకి, ఆ అమ్మాయిల మీద అందరికీ వెళ్ళే విధానం చూస్తే కొట్టేస్తాడేమో అని భయం వేసింది పృథ్వీ. యష్మి ఒక మాట చెప్తుంది, సోనియా వీళ్ళిద్దరిని పృథ్వీని బాగా రెచ్చగొడుతుంది. యాక్చువల్గా యాంగర్ ఉన్నప్పుడు కంట్రోల్ చేయాలి, కానీ రెచ్చగొడుతుంది అని అది మాత్రం కరెక్ట్గా అర్థమవుతుంది. అంత గొడవ జరుగుతుంటే సోనియా మాత్రం అక్కడే గుడ్ల దగ్గర కూర్చొని చూస్తుందే తప్పితే అన్నిటికీ ఎగబడే సోనియా మరి గేమ్లో ఇంత దారుణంగా అనిపిస్తుంటే మరి తను ఎందుకు రెస్పాండ్ కాలేదు? పాపం తన టీంలోనే ఉన్న సీత మాత్రం మంచి చేయాలనుకుంది కాబట్టి తిట్లు పడ్డాయి మంచి చేయించుకొని. పృథ్వీ నువ్వు అట్లా యాంగర్ అవుతున్నావు అని చెప్పంటే ఆ కోపంలో అసలు సీత మన టీం అన్న విషయం కూడా పృథ్వీ మర్చిపోయి తన మీదకి లేచాడు. తర్వాత తెలుసుకున్నట్టున్నాడు సీత మన టీమే అని. వాళ్ళ టీంలో ఉన్నంత వరకు సీత నైనిక మంచి బిహేవ్ చేశారనిపించింది. అట్లా కోపడుతుంటే అగ్రెసివ్ అవుతుంటే ఎవరి టీమైనా కానీ తను కంట్రోల్ తప్పుతున్నాడు అని మనిషిని గుర్తించి కాపాడడానికి ప్రయత్నించింది సీత అనే నాకు అనిపించింది. సోనియా అక్కడే ఉన్నా కానీ గుడ్లు కాపాడుకుంటుందే తప్పితే ఎగబడి ముందుకెళ్తుంటే పృథ్వీని లాక్కొచ్చే ప్రయత్నం ఒక్కసారి కూడా చేయలేదు. యష్మి మాత్రం ఈసారి గేమ్స్ చాలా బాగా ఆడింది. ఫస్ట్ టూ వీక్స్ చూసిన వాళ్ళందరూ యష్మికి హేటర్స్గానే ఉంటారు, కానీ ఈ వీక్ చూసిన వాళ్ళు ఎవరు యష్మిని కొంచెం గ్రేట్గా సపోర్ట్ చేయడానికి ప్రయత్నిస్తారు. నాకు కూడా ఈ ఈ వారం చూసాక యష్మి మీద ఒపీనియన్ చేంజ్ అయింది. ఎందుకంటే ఆటలో అంత సైలెంట్గా ఉంటే గేమ్లో ఉత్సాహం రాదు. యష్మి కొద్దిగా ఎలా అంటే గేమ్ గెలవాలి అని చూస్తుంది. ఒక్కొక్కసారి ఏమో చెడు ద్వారా వెళ్ళిద్ది, కానీ ఒక్కొక్కసారి మంచిగానే ఆడాలనుకుంటుంది. ఈ వారం మాత్రం మంచి ద్వారానే తన గేమ్ వరకు తను న్యాయంగానే ఆడింది అనిపించింది. పాయింట్లు తీసే విషయంలో కూడా కరెక్ట్గానే తీసింది అనిపించింది. అందుకే ఈసారి యష్మి నిన్న లాస్ట్ నుంచి సెకండ్ పొజిషన్లో ఉన్న యష్మి నిన్నటి వరకు ఈ ఈ టూ వీక్స్ ఈ టూ డేస్ గేమ్ బాగా చూసినట్టున్నారు జనాలు. యష్మి గేమ్కి నేను కనెక్ట్ అయ్యాను బాగానే. తను చెప్పే మాటలు కానీ పాయింట్లు పట్టుకోవడం కానీ కరెక్ట్ కరెక్ట్గానే మాట్లాడిందని నాకు అనిపించింది. జనాలు కూడా అదే గమనించినట్టున్నారు. నిన్న సెకండ్ లాస్ట్ నుంచి సెకండ్ పొజిషన్లో ఉన్న యష్మి ఇవాళ డైరెక్ట్గా ఫిఫ్త్ పొజిషన్లోకి వెళ్ళింది, మంచి పొజిషన్కి వెళ్ళింది. పర్వాలేదు, ఈ వారానికి అయితే తను అక్కడే ఉండొచ్చు, మంచిగానే ఆడింది. ప్రేరణనేమో అటు ఇటు కాకుండా అందరూ లాగటం ఇది చేస్తుంటే పాపం ప్రేరణ కూడా చాలా బాగా హ్యాండిల్ చేసిందని చెప్పచ్చు. ఎందుకంటే నిన్న పృథ్వీ అంత గట్టిగా లాగినా సరే తనేమి ఉమెన్ విమెన్ విమెన్ కార్డు కానీ విక్టిమ్ కార్డు కానీ ఏమి తీయకోకుండా టఫ్ ఫైటే ఇచ్చింది తప్పితే ఎక్కడ తను ఏ ఎటువంటి అదుపు తప్పలేదు. తను తను పోరాడుకోవడమే చాలా కనిపించింది. ప్రేరణ కూడా ఈసారి టఫ్ ఫైట్ ఇచ్చింది. యష్మి బాగానే ఆడింది, సీత బాగానే ఆడుతుంది. నాకు సోనియానే కూర్చొని ప్రొటెక్ట్ చేసుకుంది తప్పితే ఏ దెబ్బలు తగిలించుకోకుండా కాపాడుకుందేమో తన తాను అనిపించింది. అంతేకాకుండా నిన్న అభయ్ నిఖిల్తో మాట్లాడుతుంటే వీడొకడు ఎవరు చెప్తే వాళ్ళ మాటలు వింటాడు, ఎవరు పడితే వాళ్ళు చెప్పింది వింటాను ట్రై చేస్తాడు అన్నట్టుగా మాట్లాడుతుంది కదా సోనియా. మరి నిఖిల్ని తన కంట్రోల్లో ఉంచుకోవడం అయితే గ్రేటా. తను చెప్పినట్టు ఆడడం మొదలుపెట్టిన కానీ అసలు నిఖిల్కి సర్వం కోల్పోయాడు. తన గేమ్ ఆడటం తన మైండ్ మొత్తం ఆడేసి ఎవరేది చెప్తే అది వినే పొజిషన్కి వచ్చాడు. నిఖిల్ని అలా మార్చింది మరి సోనియా కదా. అదే అభయ్ చెప్తున్నా మణికంఠ చెప్తున్నా మాత్రం ఎవరు చెప్తే వాడి జోలికి వాడు చెప్పినట్టు వింటాడు అని చెప్పేసి నిఖిల్ని అంటుంది. సో మణికంఠ కూడా అదే చెప్తాడు, నువ్వు గేమ్కి వచ్చేప్పటికి అగ్రెషన్కి వెళ్ళిపోతున్నావు అనేసి అంటున్నాడు. ఇవాళ ఆటలో చాలామంది అమ్మాయిలు అదే గమనించారు.
వాళ్ళు ఏం చెప్తే అది రెచ్చగొట్టి వెళ్ళిపోతున్నాడు. నిఖిల్ అక్కడ ఏమీ ప్రొటెక్షన్ చేయడం కానీ ఎక్స్ తీసుకురావడం చేయటం లేదు. అక్కడ ఉన్న అమ్మాయిలు వాళ్ళు దొబ్బారు వీళ్ళు దొబ్బారు అని చెప్తే చాలు వాళ్ళ మీదకి వెళ్ళిపోతున్నాడు. అసలు ఒకళ్ళు చెప్తే చేయడం తప్పితే నిఖిల్ తన సొంత బ్రెయిన్ వాడడం ఖచ్చితంగా మానేశాడని చెప్పాలి. సో అందుకే వీళ్ళ పొజిషన్స్ ఇట్లా ఉన్నాయి, చాలా మంచిగానే చేంజ్ అయినాయి అనిపించింది. నిన్న మొన్నటితో పోల్చుకుంటే ఇవాళ పొజిషన్స్ మంచిగానే ఉన్నాయి. ఫస్ట్లో విష్ణు ఉంటే సెకండ్లో మణికంఠ అండ్ థర్డ్లో పృథ్వీ ఉన్నాడు. పృథ్వీ కూడా మొన్నటి వరకు బాగానే ఆడాడు కానీ నిన్న గేమ్లో మాత్రం నాకు పృథ్వీ మీద కొంచెం తగ్గింది ఇంప్రెషన్. ఆ మీదకి వెళ్ళే వ్యవహారం చూడడం కానీ మణికంఠ మీద కానీ అమ్మాయిల మీద కానీ లేదు చూస్తే కొట్టేస్తాడేమో అనిపించింది. నిన్న మాత్రం పృథ్వీ మంచిగా అనిపించలేదు. సరే థర్డ్ పొజిషన్లో ఉన్నాడు ప్రజెంట్ అయితే. ఫోర్త్లో ప్రేరణ, ఫిఫ్త్లో యష్మి, సిక్స్త్లో సీత అండ్ నైనిక, లాస్ట్లో అభయ్ ఉన్నాడు. సో ఖచ్చితంగా అభయ్ డేంజర్ జోన్లో ఉన్నాడు అన్న విషయం తెలుస్తుంది. అంతేకాదు పద్దాక బిగ్ బాస్ని ఎదిరించేపటికి ఇక Bigg boss కూడా విసుగొచ్చేసినట్టుంది. అందుకే డోర్స్ ఓపెన్ చేసి Bigg boss అనేది Bigg boss రూల్స్ని అనుసరించే వాళ్ళ కోసమే ఉంటుంది, ఎవరైతే తానే Bigg boss అనుకుంటాడో వాళ్ళని బయటకు వెళ్ళిపోమని అంటున్నాడు. అభయ్ మాత్రం ఇప్పుడు అర్థం అయ్యి ఉంటుంది అభయ్ అనేది ఇండైరెక్ట్గా తననే అని, ఎందుకంటే తను ఎదిరించినంతగా ఈ వారంలో అభయ్ అభయ్ ఎదిరించినంతగా బిగ్ బాస్ని ఎవరూ ఎదిరించలేదు. అందుకే Bigg boss తనని బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నాడని ఇండైరెక్ట్గా అర్థమైంది. ఇప్పుడైనా అభయ్ మారతాడో లేదో చూడాలి. కానీ ఏం చేసినా ఏం లాభం, ఇంకా ఈరోజు రేపు మాత్రమే మిగులున్నాయి. అభయ్ ఎట్లాగో లాస్ట్ పొజిషన్లో ఉన్నాడు. మ్యాక్సిమం అభయ్ ఎలిమినేట్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇంతకీ మీ ఓట్ ఎవరికి గాయస్? మీ ఓట్ ఎవరికో కమెంట్లో తెలియచేయండి. అండ్ ప్లీజ్ గాయస్, నాకు మీ సపోర్ట్ చాలా అవసరం ఉంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I will meet with you in another video. Bye.